ఈరోజు ముఖ్యంగా ఎంఆర్ ఆఫీస్కు రావడం కారణం ఏంటంటే, తిమ్మాపూర్ గ్రామంలో కొత్తూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న గ్రామం అది. ఒకే ఒక్క రోడ్డు ఉంది కాబట్టి ప్యారలల్ గా రోడ్లు లేక అప్పుడప్పుడు ప్రజలకు చాలా ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి, యాక్సిడెంట్లు కూడా అవుతా ఉన్నాయి. ఆ కన్నా శాంతివనాన్ని కూడా వాళ్ళ యొక్క కార్యక్రమాలప్పుడు చాలా ఇబ్బంది ఉంటుంది, ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటది కాబట్టి ఒక బైపాస్ రోడ్ తీయాలని చెప్పి దాన్ని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానికి పూర్తి సర్వే రిపోర్ట్లు కానీ ఎంఆర్ఓ కానీ ఆ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. మేమందరం మున్సిపల్ చైర్మన్ కానీ కౌన్సిలర్లు కానీ మా పార్టీ నాయకులం అందరం కలిసి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ, పార్టీలకు అతీతంగా మున్సిపాలిటీని అన్ని విధాలు అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళు సర్వే రిపోర్ట్ కూడా సర్వే చేసి సర్వే రిపోర్ట్ కూడా వేయబోతా ఉన్నారు. ఇవాళ కొత్తూరు మున్సిపాలిటీని అన్ని విధాలు అభివృద్ధి చేయడానికి ఇవాళ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఇదే పార్కుల డెవలప్మెంట్ కానీ, ఇంకా కరెంటు కానీ ఇవన్నీ చేయడానికి ఏం ఇబ్బంది లేదు. కాబట్టి నేను ప్రతి ఒక్కరిని ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తున్నా, కౌన్సిలర్లను విజ్ఞప్తి చేస్తున్నా, పుర ప్రముఖులను మున్సిపాలిటీలో ఉన్న పెద్దలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అందరూ సహకరించండి. ఒక సదావకాశం ఉంది, మనం మంచి చేసుకోవడానికి ఒక సదావకాశం ఉంది. తప్పకుండా ఆ దిశగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ యొక్క కొత్తూరు యొక్క రూపురేఖలు నాకు తెలిసి వచ్చే ట్వంటీ సిక్స్ జనవరి వరకు చాలా రూపురేఖలు మారబోతా ఉన్నాయి. అందరూ కూడా సహకరిస్తారు, అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మళ్ళొక్కసారి ఈ కార్యక్రమాలు ఏమైనా అవసరం ఉంటే మనం మంచిగా కూర్చొని మాట్లాడుకొని పార్టీలకు అతీతంగా అందరం కూడా అభివృద్ధి ధ్యేయంగానే ముందుకోవాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.
ఈరోజు ఈ జాంగీర్పీర్ల దర్గా బైపాస్ వద్దన మన బైపాస్ ఫ్లోర్ కట్టాలని చెప్పేసి మేము మా ఊరు ప్రజలు, ఇది ఉమ్మడి గ్రామ పంచాయతీ నందిగా కొత్తూరు మండలి కింద ఉండే, ఇప్పుడు నందిగామ మండలి అల్లగైంది కాబట్టి నందిగామ మండలం కొత్తూరు మండలు అందరు కలిసి ఎమ్మెల్యే సార్ దగ్గర పోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ జాంగీర్పీర్ల దర్గా వాసుల దర్శనానికి ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు. వాళ్ళకి ఇక్కడ బైపాస్ లో యాక్సిడెంట్ అయితే తెలియదు పాపము వాళ్ళు. ఎందుకంటే హైదరాబాద్ లో ఇతర కులాలు, ఇతర స్టేట్ స్టేట్ వాళ్ళు అందరూ వస్తారు. ఇలా బీఆర్ఎల్, ఇక్కడ P N G company, Amazon, Johnson and Johnson, Microsoft, Netco company బండ్లు కానీ, వెహికల్స్ కానీ, దర్శనం పోయేటోళ్ళు కానీ, ఇక్కడ లోకల్ కానీ, ఇక్కడ రెండు మండల మందులు జమ అయ్యి ఎక్కువ మంది అవుతుంది కాబట్టి, బండ్లు ఎక్కువ వస్తాయి కాబట్టి చాలా మంది యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్ గురవుతారు కాబట్టి ఆ వాళ్ళ భర్తలు చనిపోయినందుకు భార్యలు యోధాలు అవుతారు. వాళ్ళకి పని ఉపాధి లేదు. మేమేం చేయాలి? మా భర్తలు ఇరవై వందల కొద్ది చనిపోయారు. రోడ్ యాక్సిడెంట్ అయితే మేమేం చేయాలి? ఏదైనా వ్యాధి వచ్చి ఏదైనా పోయి చనిపోతే బాగుండు, కానీ అనవసరంగా యాక్సిడెంట్ గురై మా భర్తలు చచ్చిపోతారు. దీనికి ఎవరు అడ్డుకోరా? ఎవరు కాపాడలేరా? ఇక్కడ ఎవరో లీడర్ లేరా? సర్పంచ్ లేరా? లేకపోతే అధికారులు లేరా అని చెప్పేసి చెప్పాక మేము మొత్తము రంగాపూరు, మేఘగూడెము, నందిగామ, కొత్తూరు అంతా కలిసి ఎమ్మెల్యే సార్ దగ్గర, సార్ మాకు ఒక న్యాయం చేయండి, ఇక్కడ ఒక ఫ్లోర్ కట్టండి, మన అధికారం వస్తే మనకు బాగుంటది, మన అధికారం ఇన్ని రోజులకు వచ్చింది కాబట్టి ఇక్కడ ఫ్లోర్ వేస్తే బాగుంటుంది అని చెప్పేసి మా ఎమ్మెల్యే సార్ వీర్లపల్లి శంకరం దగ్గర పోయి మొత్తం ఊరు ఊరుగా పోయినాము. పోయినందుకు సరే వస్తా, ఆడ వచ్చినప్పుడు నేను చూస్తా, చూసి రెండు మూడు చౌరసలు ఉన్నాయి, చూసి ఏడ చేయాలో ఏడ కట్టాలో చూసి నేను చెప్తా అని చెప్పేసి చెప్పినందుకు ఈ రోజు రావడం జరిగింది. మేము ఎమ్మెల్యే సార్ దృష్టి తీసుకుపోయినాం. దయచేసి ఈ ఫ్లోర్ కట్టాలని మేము ఇది చేస్తున్నాం. దానికి కొంతమంది పడిరాక ఆపోజిట్ వాళ్ళు, లీడర్లు, పైగా పార్టీలు వేరే వేరే వాళ్ళు, కంపెనీ ఇండస్ట్రీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అడ్డపడి దానికి వేయకూడదని చెప్పేసి అందరూ అడ్డుపడుతున్నారు. కాబట్టి దానికి మనవి చేసి వాళ్ళకి అందరూ సంజాయించి అధికారులు చెప్పి ఇది సెంట్రల్ గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి సార్ దగ్గర, సీఎం గారి దగ్గర తీసుకుపోయి మన ఎమ్మెల్యే సారు వీర్లపల్లి శంకర్కి అన్నకు కోరుతున్నాము, ఈ బ్రిడ్జ్ కట్టాల్సి కోరుతున్నాము.
ఈరోజు ముఖ్యంగా ఇక్కడ రావడానికి కారణం హైదరాబాద్కు కూతపేట దూరంలో ఉన్న కొత్తూరు మండలం కానీ, షాద్నగర్ కానీ, జాంగీర్పీర్ దర్గా కానీ, జాంగీర్పీర్ దర్గా పవిత్రమైన దర్గా, అదే కొత్తూరు అంతా ఇండస్ట్రియల్ ఏరియా, ఇంచుమించు పిఎన్జి, నెట్కో, ఎంఎస్ఎన్ ఇవన్నీ పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు ఉన్న ఇది ఒక రకంగా చెప్పాలంటే మినీ ఇండియా. కొత్తూరు అంటేనే మినీ ఇండియా కాబట్టి దీన్ని గతంలోనే బైపాస్ ఏర్పాటు చేసేటప్పుడు అప్పుడు కేంద్ర మంత్రిత్వ శాఖలు టి బాల్ గారు ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, శంకర్రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇక్కడ బైపాస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రోజు మనకు సాంకేతికంగా తెలియనప్పుడు, ప్రణాళికంగా తెలియనప్పుడు మనం ఫ్లైఓవర్స్ ఏర్పాటు చేసుకోలేదు. ఆ యొక్క నిర్లక్ష్యం వల్ల ఈ యొక్క జేపీ దర్గా వై జంక్షన్ దగ్గర చాలా క్రౌడ్ ఉంటది, వెహికల్స్ వస్తా ఉంటాయి, పోతా ఉంటాయి. ఇటు ఇండస్ట్రియలిస్టులు వస్తా ఉంటారు, అటు బెంగళూరు హైవే, ఇక్కడ జేపీ దర్గా ప్రయాణిక యాత్రికులు కూడా భక్తుపరులు కూడా ఇక్కడ వస్తా ఉంటారు. కాబట్టి ఇది ఒక బ్లాక్ స్పాట్, ఒక ప్రణాళికబద్ధంగా ఇలా తిమ్మాపూర్ కాడ ఈ యొక్క జేపీ దర్గా దగ్గర ఇలా కొత్తగా మన కేశంపేట చౌరస్తా కాడ, బుర్రుల చౌరస్తా కాడ ఇది పెద్ద ఫ్లైఓవర్స్. అదే పెంజర్లకు మేకగూడ చౌరస్తా దగ్గర అదొక అండర్ ప్రాసెస్ కూడా జరుగుతూ ఉంది. ప్రజలకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మనం గతంలో చూసినాం. ఇలా మన బండకుంట తండకాడ దాదాపు ముప్పై ఐదు మంది భర్తలు కోల్పోయారు. ముప్పై ఐదు మంది భర్తలు కోల్పోతే వాళ్ళు విధవరాళ్ళకి అయిపోయారు. కాబట్టి అటువంటిది జరగొద్దు. ఈ ప్రభుత్వం ఉంది, ఈ ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఈ ప్రమాదాలను అడ్డుకోవాలి, ఈ యొక్క ఈ బ్లాక్ స్పాట్స్ అన్నిటిని నివారించాలి. కాబట్టి ఇలా పెద్ద ఎత్తున ఒక్కొక్క ఫ్లైఓవర్, అంటే ఇంతకుముందు ఫ్లైఓవర్ అంటారు, ఇప్పుడేమో ఈ అండర్ గ్రౌండ్ అండర్ బ్రిడ్జ్ అంటారు. కాబట్టి అంటే ఇవాళ ఈ యొక్క బెంగళూరు హైవే ఎంత స్పీడ్ పోతుంది అంటే అంత స్పీడ్ పోతుంది, ప్రమాదం జరగకుండా. మళ్ళా ఊర్ల దగ్గర ఏదైతే కనెక్టివిటీ ఊర్లు ఉన్నాయో అటు కూడా అండర్ పాస్ చేయడం, ఎవరికి ఇబ్బంది లేని పరిస్థితి జరుగుతూ ఉంది. కాబట్టి కొందరికి సా ఇవాళ ప్రణాళికంగా అంటే సైంటిఫిక్ గా తెలియక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టున్నారు. త్వరలో నేను అధికారులను కూడా ఏర్పాటు చేసి, ఇంతకుముందు కూడా మిత్రులకు సోదరులకు చెప్పడం జరిగింది వాళ్ళ పత్రిక ముఖంగా, త్వరలోనే అధికారులను కూడా ఆ ప్రజలకున్న అపోహలు, కొందరు నాయకులకున్న అపోహలు అన్ని కూడా తొలగించే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ఏదేమైనా ఈ యొక్క ఫ్లైఓవర్ మాత్రం అయి తీరుతుంది. ఎవరు అడ్డుకున్న దేవేంద్రుడు దేవేంద్రుడు అడ్డుకున్నా ఇంకెవరు అడ్డుకున్నా కూడా ఇది ఆగదు. కాబట్టి ప్రజలకు సహాయార్థం, ప్రజల యొక్క మేలు గురించి చేస్తా ఉన్నాం. కాబట్టి ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈ ప్రాంతం వాళ్ళందరూ నిశ్చయంగా ఉండండి, నిర్భయంగా ఉండండి. ఈ ఫ్లైఓవర్స్ త్వరలోనే నాకు తెలిసి ఒక పది పదిహేను రోజులల్లా ఈ యొక్క ఫ్లైఓవర్ నిర్మాణం పనులు కూడా చేపట్టడం జరుగుతుంది. చేస్తా ఉన్నాం కాబట్టి ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈ ప్రాంతం వాళ్ళందరూ నిశ్చయంగా ఉండండి, నిర్భయంగా ఉండండి. ఈ ఫ్లైఓవర్స్ త్వరలోనే నాకు తెలిసి ఒక పది పదిహేను రోజులల్లా ఈ యొక్క ఫ్లైఓవర్ నిర్మాణం పనులు కూడా చేపట్టడం జరుగుతుంది.